Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఓ పండుటాకు పెదాలపై కొత్తగా చిరునవ్వులు పూశాయి. అలసిపోయిన గుండెల్లో నవ చైతన్యం రగిలింది. చైతన్య కెరటాలు ఉప్పొంగాయి. ఎస్, ఓ ముసలమ్మ, ముసలి అవ్వ, 79 ఏళ్ళు. ఆమె సడన్గా తాను ఊహించని పరిణామం జీవితంలో జరగడంతో ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతోంది. పండు ముసలి ఇప్పుడు నవ్వులు చిందిస్తోంది, ఆనందంతో హాయిగా నవ్వుతోంది. అవును, తప్పిపోయిన ఆమె కొడుకు, 12 ఏళ్లుగా కానరాని కొడుకు, ఆ కొడుకు కూడా ఇప్పుడు ముసలుడైపోయాడు. ఆ కొడుకు సడన్గా కనిపిస్తే ఇక కొడుకు తిరిగి రానే రాడేమో అన్న ఒక నమ్మకంలో పడిపోయిన ఆమె సడన్గా కొడుకు ముందుకు వస్తే ఆమె అనుభూతి ఎలా ఉంటుంది, ఆమె ఆనందం ఎలా ఉంటుంది? ఊహించని పరిణామం. కొడుకును మర్చిపోయిన క్రమంలో కొడుకు ఇక రాడంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ అలా ఆ జీవితానికి అలవాటు పడిన క్రమంలో ఆ కొడుకు ఆమె కళ్ళ ముందు నిలబడితే ఎలా ఉంటుంది ఆ మాతృహృదయం స్పందన? అదే ఆనందంతో పులకించిపోయింది. కొడుకును తనివి తీరా దగ్గరకు తీసుకుంది, అతన్ని కౌగిలించుకుంది. నా కొడుకు వచ్చాడోచంటూ ఆనందం వ్యక్తం చేసింది. ఆమె పేరు రసుమా బాను. 79 ఏళ్ళు. జీవితం నిరాశ నిస్పృహతో కొనసాగుతున్న సమయంలో ఆమె కొడుకు, తప్పిపోయిన కొడుకు, 12 ఏళ్ల క్రితమే అదృశ్యమైన కొడుకు, చనిపోయాడేమో అని డిసైడ్ చేసుకున్న కొడుకు సడన్గా కళ్ళ ముందుకు వచ్చాడు. ఆమె ఆనందంతో ఉప్పొంగదా ఆమె మనసు? అదే జరిగింది. సోషల్ మీడియా కారణంగా ఇది జరిగిందా? ఓ పోలీసు అధికారి చొరవ వల్ల జరిగిందా? ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఇది. సోషల్ మీడియా వల్ల అనేక అనర్థాలు జరుగుతున్నాయి. అనేక అనర్థాలతో అనేక కాపురాలు కూలుస్తున్నాయి, అనేక జీవితాలు ఛిద్రమవుతున్నాయని మనం అంటుంటాం. నిజంగా కూడా అలా జరుగుతుంది. కానీ సోషల్ మీడియా వల్ల అప్పుడప్పుడు కొన్ని అద్భుతాలు జరుగుతాయి. ఈమె కొడుకు కూడా సోషల్ మీడియా కారణంగానే ఓ ఇన్స్పెక్టర్ చొరవ చూపి ఆ కొడుకు వీడియోను ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయడంతో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిపోయి ఆమె కొడుకు ఆమెకు దక్కాడు.
ఇదంతా ఢిల్లీలోని మెహ్రా ప్రాంతంలో ఉన్న ఇన్స్పెక్టర్ అశ్విని కుమార్ చొరవ వల్ల సాధ్యమైంది. అశ్విన్ కుమార్ చాలా ఫేమస్. సోషల్ మీడియా ద్వారా మంచి పనులు ఎలా చేయొచ్చో, విడిపోయిన వాళ్ళను ఎలా కలపొచ్చో అంటూ ఆయన రకరకాల పోస్టులు పెడుతుంటారు, జనాలను కలుపుతుంటారు. ఆయన వల్ల ఇది కూడా సాధ్యమైంది. ఆయన డ్యూటీ ముగించుకొని ఇంటికి వెళ్తున్న సమయంలో రోడ్డు పక్కన ఒక వ్యక్తి అచేతనంగా కూర్చొని దిక్కులు చూస్తూ బిక్కు బిక్కుమంటూ కూర్చుంటున్న దృశ్యాన్ని ఆయన చూశాడు. సహజంగానే మానవతా గుణమున్న ఇన్స్పెక్టర్ అశ్విన్ అక్కడికి వెళ్ళి అతన్ని పలకరించాడు. అతని పక్కనే టీ కొట్టు దగ్గర కూర్చోబెట్టి టీ తాగించాడు. ఆ తర్వాత తన సహచర పోలీసులను పిలిచి అతనికి స్నానం చేయించి కొత్త బట్టలు తొడిగాడు. తర్వాత అతన్ని విచారిస్తే ఆయన వివరాలు తెలిసాయి. మొహమ్మద్ సలీంగా అతన్ని గుర్తించారు. అతని వీడియోను తీసి సోషల్ మీడియాలో పోస్టు చేశారు. ఇది అక్కడ ఇక్కడ ఆ మొబైల్ ఈ మొబైల్ తిరుగుతూ తిరుగుతూ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. ముంబైలో ఆ వ్యక్తి మేనల్లుడు ఇది చూశాడు. అతను గుర్తుపట్టాడు. వెంటనే అమ్మమ్మకు వీడియో పంపించి, ఇదిగో ఇతను నీ కొడుకే కదా అంటూ చూపిస్తే ఆమె అవును నా కొడుకే అంటూ గుర్తించింది. దాంతో కథ సుఖాంతమైంది. ఇన్స్పెక్టర్ అశ్విన్ కుమార్ అతన్ని తన సొంత ఖర్చులతో రైల్వే టికెట్ కొనిపించి మరీ ఆ మొహమ్మద్ సలీంని రసుమా బానో ఇంటికి పంపించాడు. ఆమె తప్పిపోయిన కొడుకు కళ్ళ ముందు రావడంతో ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. ఆనందంతో తబ్బిబ్బైపోయింది. ఆమె ముఖంలో ఆనంద కవళికలు. ఆమె 79 ఏళ్ల ముసలావిడ, పండు ముసలి. ఆ ముసలి పెదాలపై ఇప్పుడు చిరునవ్వులు పూశాయి. మనసు ఉప్పొంగిపోయింది. ఎందుకంటే అమ్మ అమ్మే, ఏ వయసులో ఉన్న కొడుకైనా ఏ వయసులో ఉన్న తల్లైనా ఆ మాతృమూర్తి బిడ్డల అనుబంధం అలాంటిదే. ఆమె తన కొడుకును చూసి ఉప్పొంగిపోయింది. ఎంతో ఆనందంతో అతన్ని ఆలింగనం చేసుకుంది.